కోయ కోయ పాస్టర్ మీసాల గుర్రప్ప చాలా ట్రెండ్ అయ్యిండు, చాలా మంది షేర్ చేసుకున్నారు.
కోయ్ కోయ్ కోండు కోయ్ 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 ఏయ్.
ఇప్పుడు చూస్తే ఆయన ఒక కామాంధుడు అనే ఒక వీడియో ఇన్స్టాలో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు ఏంది ఆ సాంగ్, కోయ కోయ సాంగ్ మీనింగ్లెస్ సాంగ్ అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అది మీనింగ్ బైబుల్లో కోయా భాషలో బైబుల్ రాయబడలా.
బైబిల్లో ఉందా ఆ సాంగ్? ఉందా బైబిల్లో?
కొన్ని విషయాలు నేను ఆయన కోసం మాట్లాడాలని ఆశపడ్డప్పుడు, తెలుసుకోవాలని ఆశపడ్డప్పుడు ఏం జరిగిందంటే,
తర్వాత యేసుక్రీస్తు కనబడి ఆయనలో ఉన్న విషం తీసేసినారు. అప్పటి వరకు ఆయన గోర్లు తాకినా చచ్చిపోతున్నారు, ఆయన టచ్ చేసిన విషం తాకుతుంది.
మనుష్యుడు ఎప్పుడైతే యేసుక్రీస్తుకి పరిచయం అవుతాడో, మనుష్యుడు ఎప్పుడైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తాడో, ఆయన మార్గంలోకి వస్తాడో, తనలో ఉన్న చేదు ఏదైతే ఉందో,
ఇప్పుడు ఏమనుకోద్ది ఈ క్వశ్చన్ అడుగుతున్నాను, నార్మల్గా ఆయన చెప్పినాడు దేవుడు నాకు ప్రత్యక్షమయ్యి మొత్తం కూడా రిమూవ్ చేసినాడు అని చెప్పేసి.
యేసుక్రీస్తు ప్రభు వచ్చిండు, మరణించిండు, ఆయన వెళ్ళిపోయిండు.
అవును,
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి రాబోతున్నాడు.
అలాంటప్పుడు ఆయన అప్పటి వరకు కూడా తన జాతి ఆడపడుచుల మీద ఇట్లా ఇలాంటి లైంగిక వేధింపులు చంపేస్తున్నారు అనుభవించి అన్నప్పుడు ఆ టైంలో దేవుడు ఎందుకు రాలేదు అని చెప్పేసి నో క్వశ్చన్. అది కాదు ఆయన ఇదంతా కూడా పబ్లిసిటీ స్టంట్ అని చెప్పి. పాస్టర్లకు పాస్టర్లకు కూడా పాలిటిక్స్ ఉంటాయా? పడదా?
పడట్లేదు కదా, అందుకోసమే భ్రష్టు పట్టిపోతుంది.
ఒకసారి లైవ్ లో ఒకసారి ఆయన కాల్ చేస్తారా? ఒక్కసారి ఒక వన్ మినిట్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మాట్లాడదామంటారా?
నమస్తే, welcome to Hit T V. నా పేరు నరేష్. కోయ కోయ సాంగ్ లాస్ట్ డిసెంబర్లో మోస్ట్ ట్రెండ్ అయిన సాంగ్ ఇది. కోయ కోయ పాస్టర్ మీసాల గుర్రప్ప చాలా ట్రెండ్ అయ్యిండు, చాలా మంది షేర్ చేసుకున్నారు. తర్వాత కొన్ని ఇంటర్వ్యూలు బయటకు వచ్చినాయి. మీసాల గుర్రప్పని ట్రోల్ చేస్తుంటే ఆయన మాత్రం బయటకు వచ్చి ఒక ఎమోషనల్ స్టోరీ చెప్పినాడు. తన జాతి ఆడబిడ్డలపై అప్పట్లో అగ్ర కులాల వాళ్ళు అడవుల్లో అనుభవించి వాళ్ళను చంపేస్తున్నారని. సో ఆ తర్వాత కోయ కోయ మాస్టర్ కమర్షియల్ అయిపోయిండు, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు అని తెలిసింది. ఇప్పుడు చూస్తే ఆయన ఒక కామాంధుడు అనే ఒక వీడియో ఇన్స్టాలో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనికి సంబంధించి మనం ఈ కోయ కోయ పాస్టర్ మీసాల గుర్రప్పకు చాలా రోజుల నుంచి పరిచయం ఉండి ఆయన గురించి తెలిసినటువంటి pastor Secunderabad cantonment pastors federation president July Santosh గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మీకు మీసాల గుర్రప్ప గారు కోయ కోయ పాస్టర్ ఎప్పటి నుంచి పరిచయం ఉంది? సో ఆయన ఏంది నిజంగా, ఆయన గురించి వస్తున్న వదంతులు, ఆయన కామందుడు అనే ఒక వీడియో ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి బాగా వైరల్ అవుతుంది, ఏమంటారు దీనిపైన?
నాకు కొన్ని రోజుల నుంచి ఆయన పరిచయము. ఆయన కోసం నేను తెలుసుకున్నప్పుడు ఆయన మంచి సేవనే చేస్తున్నాడు మన ఏపీ ప్రాంతంలో అనేకమైన ఊర్లలో, పల్లెటూర్లలో ఆయన అద్భుతంగా దేవుని ద్వారా వాడబడిన వ్యక్తియే. సో నాకు ఆయన కోసం తెలుసుకున్నప్పుడు ఆయన ఒక ట్రైబల్కి సంబంధించిన వ్యక్తిగా నేను ఆయన విషయంలో నేను తెలుసుకున్నా. సో కొన్ని విషయాలు నేను ఆయన కోసం మాట్లాడాలని ఆశపడ్డప్పుడు, తెలుసుకోవాలని ఆశపడ్డప్పుడు ఏం జరిగిందంటే, ఆయనకు పరిచయం ఉన్న వాళ్ళు ప్లస్ నాకు పరిచయం ఉన్న వాళ్ళు కొంతమందితో ఆయన కోసం ఎంక్వైరీ చేసినప్పుడు ఆయన మంచోడే, ఆయన ఆయన కోసం అంత నెగిటివ్గా ఏం నాకు నాకు ఫీడ్బ్యాక్ రాలే ఆయన కోసము. సో అద్భుతమైన వ్యక్తియే. సో కొన్ని రోజుల ముందు ఆయనతో మాట్లాడి ఉన్నాను నేను, అయ్యా ఏంటి విషయము ఏంది ఏంటంటే కొంతమంది కావాలని నా మీద ఇట్లా ట్రోల్ చేయడము, ఇబ్బందికరంగా వీడియోలు చేస్తున్నారని చెప్పి నాకు చెప్పినాడు ఆయన.
కానీ ఆయన కోయ కోయ సాంగ్ గురించి అసలు ఏంది ఆ సాంగ్, కోయ కోయ సాంగ్ మీనింగ్లెస్ సాంగ్ అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అది మీనింగ్ బైబుల్లో కోయా భాషలో బైబుల్ రాయబడలా.
బైబిల్లో ఉందా ఆ సాంగ్? ఉందా బైబిల్లో? దానికి అర్థం ఉందా? బైబిల్లో ఉందంటున్నారు కదా.
సో ఆయన మదర్ టంగ్ అది, ఆయన లాంగ్వేజ్ అది.
అవును.
నేను ఆయన కోసం చూస్తున్నప్పుడు, ఆయన కోసం చదువుతున్నప్పుడు, కొన్ని విషయాలు వీడియోలు చూస్తున్నప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఈ కోయ భాషను నేను రిప్రజెంట్ చేయాలి, నా భాష, నా ఒక మదర్ టంగ్ ఏదైతే ఉందో అది నేను ప్రజలకు నేను చూపించాలి అని చెప్పేసి ఆయనలో ఒక తపన అయితే కనిపించుండే, తపన ఉంది. సో ఆ తపనతో ఆయన భాషను ఏం చేస్తున్నాడంటే ఈ యొక్క పాట ద్వారా దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ముందుకు తీసుకొచ్చినట్టు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు ఒక ఇంటర్వ్యూలో నేను చూసి ఉన్నా. సో ఇప్పుడు ఆ భాష ఏందో నాకు తెలియనప్పుడు దానికోసం నేను
అంటే ఇంటర్వ్యూలో చెప్పొచ్చు, మనం అనుకున్నది ఇంటర్వ్యూలో చెప్పొచ్చు, కానీ కోయ కోయ సాంగ్ దాంట్లో మీనింగ్ ఉందా అంటున్నాను మీకు తెలిసి.
మీనింగ్ అంటే ఇప్పుడు ఆయన ఒక మాట అంటున్నాడు, కోయ కోయ అంటే ఇంకా రెండు మూడు మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్ళినప్పుడు అన్నాడు, లేడీస్ జెంట్స్ ఆడోళ్ళు మొగోళ్ళు అందరు రండి, మనము నేను ఆనందిస్తున్నా మీరు కూడా ఆనందించండి అని చెప్పి ఆ మాటలో అర్థాలని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ అర్థము మనకు తెలియనప్పుడు ఒక వ్యక్తి ఆయన భాషను తీసుకొచ్చి అది మరుగైపోయిన భాష, మనము మన రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో మనం జనరల్గా మాట్లాడే తెలుగు భాష మనం మాట్లాడుతుంటాం, హిందీ మాట్లాడుతుంటాం, ఇంగ్లీష్ మాట్లాడుతుంటాం. ఈ కోయ భాష ఎప్పుడు కూడా మన ముందు రాలా, ఎవరు కూడా మన ఒక ఈ జనరల్ పబ్లిక్ మన పబ్లిక్ లో వచ్చి ఈ విషయాలు ఎప్పుడు ప్రచురింపల, ఆ భాషను ప్రచురింపల. సో ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు ఆ భాషకు అర్థం మనకు తెలియదు. మొదటిగా మొదటిగా భాష అర్థం మనకు తెలియనప్పుడు ఇది బైబిల్లో లేదని చెప్పి కూడా మనం చెప్పడానికి వీల్లేదు. ఇది నా పర్సనల్ అభిప్రాయం. ఏంటంటే ఆయన భాషను ఆయన తర్మాజు చేసుకొని ఆయన జనాల్లోకి తీసుకొచ్చి నా భాషలో దేవుని ఆరాధించాలని ఆశపడుతున్నప్పుడు దాని విషయంలో మనం ఇంత కాంట్రవర్షియల్గా దాన్ని ఆత్మీయంగా తీసుకెళ్లి దాన్ని తప్పుడు తొవ్వలో తీసుకెళ్ళడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
అదే సాంగ్లో కోయ కోయ అనే సాంగ్ ఉండి కోడిని కొయ్యి అనే సాంగ్, అది నిజంగా కోడిని కొయ్యేనా లేకపోతే మనకు అట్లా వినబడుతుందా అని చెప్పి నేను చాలాసార్లు అనుకున్నాను.
అది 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 కొంచెం అభ్యంతరకరంగా నేను కూడా అదే అనుకున్నాను. ఆ కొంచెం ఇబ్బందికరంగా ఉండే నాకు కూడా, ఎందుకంటే ఆ దాంట్లో ఏదో కోడిని కొయ్యి అన్నట్టు నేను విన్నా, పాట విన్నా, మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్ లో వేరే ఇంకొక వాయిస్ వచ్చి కోడిని కొయ్యి అన్నట్టు వినిపిస్తుంది. సో అది క్లారిటీ తీసుకోవాలి ఆయనతో, ఎందుకంటే ఆ ఆయన ఏ ఉద్దేశంలో, ఆయన ఉద్దేశాలు మన ఉద్దేశాలు కావు కదా. సో ఆయన ఏ ఉద్దేశంలో ఆ పాటను పాడుతున్నప్పుడు, ఆ పాటను రికార్డ్ చేస్తున్నప్పుడు ఈ యొక్క మాటను అక్కడ పెట్టిండో మనకు తెలియదు. ఒక్కసారి ఆయనని తెలుసుకుంటేనే బాగు, మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన అభిప్రాయం ఏముండే, అసలు ఎందుకు అది వచ్చింది అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే దీనికోసం నాకు తెలిసింది, ఆ ఈయన ఒక ముప్పై సంవత్సరాల ముందు, ముప్పై సంవత్సరాల ముందు మాకు తెలిసిన ఒక ఊర్లో పోయి సువార్త చెప్పడానికి వెళ్ళుండే. సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు అక్కడ ముప్పై సంవత్సరాల స్టోరీ నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు మనకు గడిచింది డిసెంబరు, చాలా మందికి ఇప్పుడు ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందే తెలుసు. బట్ ముప్పై ఐదు సంవత్సరాల ముందే ఈ పాట అయినా పాడుతూ తిరిగిండు పల్లెటూర్లలో. సో ఆ టైంలో ఈయన ఈ పాట పాడుతున్నప్పుడు ఒక పెద్ద ఆయన దీనికి కౌంటర్ గా కిందికని కోడిని కోయి కోడిని కోయి అని ఒక స్వరంని లేపినప్పుడు ఈ పాటకి ఇది అటాచ్ అయింది ఆ రోజుల్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా.
థర్టీ ఫైవ్ ఇయర్స్ కింద,
ఎందుకంటే అప్పటి నుంచి ఇదే పాట అప్పుడే అప్పుడే డిసైడ్ చేసుకున్నాడు ఈయన.
అప్పటి నుంచి ఇదే సాంగ్,
నేను నాకు ఎట్లా తెలిసిందంటే, నా సంఘ ఒక విశ్వాసి తను ఏడు ఎనిమిది సంవత్సరాల ముందు, ఇది విజయవాడ కృష్ణా డిస్టిక్ దగ్గరలో జరిగింది నేను చెప్తున్నాను. ఆ తనకు తన చిన్నగా ఉన్నప్పుడు ఈ మీసాల గుర్రప్ప అనే పాస్టర్ ఆ ఊరికి వచ్చి ఆ ఊర్లో సువార్త చెప్తున్నప్పుడు ఈ పాట పాడిండంట. ఈ పాట పాడి కొయ్యి కొయ్యి అనే పాట పాడుతున్నప్పుడు అప్పుడు ఊర్లో ఎంటర్టైన్మెంట్ ఇదంతా, ఎందుకంటే సీరియస్ గా ఉండకుండా అప్పుడు జానపదాలు ఈ టైప్ లో పాడుతున్నప్పుడు ఈ వ్యక్తి కూడా ఈ పాటను పాడి తన ఒక భాషను ప్రమోట్ చేస్తూ ఇది చేస్తూ వస్తున్నప్పుడు అప్పుడు కూడా ఈ పాటను ఇలాగే పాడుతుండే. అయితే మా బిలీవర్ నాకు చెప్పిండు, పాస్టర్ గారు నాకు నేను ఏ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉన్న టైంలోనే ఈ వ్యక్తి మా ఒక ఊరికి వచ్చిండే, అప్పటి నుంచి ఈ పాట పాడతాడు, కానీ చాలా ఫేమస్ అప్పటి నుంచి ఈ పాట, కానీ ఇప్పుడు బయటికి వచ్చింది ఇది యూట్యూబ్లోని. నా యొక్క అన్వేషణ ఏదైతే ఉందో నేను తెలుసుకున్నప్పుడు నాకు ఈ విషయాలు తెలియవు, తెలిసినాయి బయట.
ఓకే,
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.